వాసవి జై జయ వాసవి ఇక్కడ ఇచ్చేసిన కడప పురప్రజలకు మాత భక్తులకు అందరికీ నా నమస్కారం ఆషాఢ మాసంలో ప్రతి సంవత్సరం రెండవ శుక్రవారం ఈ శాకాంబరి దేవి అలంకారం ఆనవాయితీగా గత పదహైదు సంవత్సరాల నుంచి మా టెంపుల్లో చేస్తున్నాము ఇది చేయడం కారణం ఏమంటే పంటలు బాగా పండాలని వర్షాలు పడాలని పంటలు బాగా పండి రైతులు సుఖ సంతోషంగా ఉండాలని ఈ పూజ అనేది చేస్తారు మొత్తం దేశమంతా చేస్తారు అందులో భాగంగా ఈ సంవత్సరము బెంగళూరు నుంచి దాదాపు ఒక డెబ్బై నుంచి ఎనభై వేల రూపాయలు కూరగాయలు తెప్పించి అలంకారం చేసి భక్తులకు దర్శనం తీసుకునేందుకు అవకాశము ఇచ్చాం కావున కావున ప్రతి ఒక్కరు ఈ ఈరోజు సాయంకాలం ఆరు నుంచి పది వరకు ఉంటుంది రేపు ఉదయం పది నుంచి పన్నెండు వరకు అమ్మవారి దర్శనం కోసము కూడా తెరిచి ఉంటారు కావున ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం ఇప్పుడు కొడుతున్నాను ఈ సంవత్సరం ఏంటంటే ప్రత్యేకము ఆమ్లా ఫల్ అని మాడిపళ్ళతో దాదాపు పదకొండు వందల ఎనిమిది మాడిపండ్లతో స్వామికి అమ్మవారికి అష్టోత్తరం చేస్తున్నాం కాబట్టి తప్పకుండా అందరూ రావాల్సిన కోరుతున్నారు జయవాసులు ఇలా అలంకారం చేసినారు తర్వాత మాడిపడి వెళ్ళి బయట నుండి తిప్పించి భక్త అందరికీ చెడిగా చేసినారు చాలా చాలా అలంకారం చాలా బాగుంది భక్తులు కూడా చాలా మంది వచ్చారు బాగా దర్శనం బాగా అయింది జై వాసిమి జై వాసిమి ఈరోజు కడపనగరం నందు శ్రీ వాస్వి కనకా పరమేశ్వరి దేవికి ఈరోజు శాఖంబరి అలంకారము అంగరంగ వైభవంగా చేశారు మా అధ్యక్షులు సతీష్ తల్లం సతీష్ గారు వారి ఆదేశాల మరకు రవా రమేష్ అద్భుతంగా ఈరోజు వెయ్యిన్ని వెయ్యిన్ని పదహారు పండుగ పదకొండు వేల చిల్లర పండ్లతో సహస్ర నామ అర్చన జరగడం జరిగింది ప్రతి ఒక్కరూ సాయంకాలం అంతా వచ్చి అమ్మవారిని దర్శించుకోవాల్సింది కోరుతున్నాము రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మొట్టమొదటిసారిగా చింతకుండ పుల్లయ్య ప్రోత్సరంతో ఆ రోజు ఈ ప్రవే ప్రారంభించినాము ఆ రోజు కూడా అరవై డెబ్బై వేలు ఖర్చు పెట్టి రకరకాల ఫలంతో అమ్మవారిని అలంకరణ చేశాము విధంగా ప్రతి సంవత్సరం వచ్చిన కమిటీ వాళ్ళు కూడా అద్భుతంగా ఈ కార్యక్రమం చేస్తున్నారు మరీ మించి సంవత్సరం చాలా అద్భుతంగా ఉంది అలంకారం మాత్రం విధంగా పదకొండు వందల ఎనిమిది మామిడి ఫలాలతో అమ్మవారికి ఆ యొక్క సమర్పించడం జరిగింది తాతలందరూ మంచి మనసుతో ఇచ్చారు ఈ యొక్క కార్యక్రమం చేయడం వల్ల ప్రజలందరూ సుఖ సంతోషాలు ఉండాలని ఆయన సర్వే చేయడం సుగ్రీవంతిని భావిస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు జై వాసవాంబ జై జై వాసవాంబ నేడు శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవస్థానం నందు శాకాంబరి అలంకారం ఏర్పాటు చేసుకొని కడప నగరంలో విచ్చేసినటువంటి భక్తాదులందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది మరీ ముఖ్యంగా ఈ యొక్క శాకాంబరి అమ్మవారి యొక్క విశిష్టత ఏమంటే పూర్వకాలంలో దుర్గమ్ముడు అనేటటువంటి ఒక రాక్షసుడు ఆనాడు ఏదైతే ఋషులు మునులు ఉన్నారో ఆ మునులందరూ కూడా ఘోరమైన తపస్సు చేసి భక్తి భావంతో అనేకమైనటువంటి పంటలు సకాలంలో వర్షాలు పండి పంటలు పండేటివి ఆ రాక్షసుడు ఏదైతే ఈ మునులను ఈ తపస్సులు చేయకుండా దైవభక్తి పెంచకుండా క్షామం అంటే మనకి ఏదైతే వర్షాపాతం లేకుండా దాదాపు నూరు సంవత్సరముల పాటు ఈ దేశం ఈ ప్రపంచం కూడా తీవ్రమైనటువంటి దుర్భిక్షాన్ని కూడగట్టుకోబోతుంది అన్నటువంటి మునుల యొక్క సూచనతో ఆది సర పరాశక్తి అయినటువంటి పార్వతీ అంశ అయినటువంటి అమ్మవారు ఏదైతే తను ముప్పై ఏడు శాఖలను అంటే శక్తి బాహులను సంసరించుకొని ఆ మహాతల్లి ఈ యొక్క ప్రజల కష్టాలను చూసి కన్నీరు కార్చడం జరుగుతుంది ఆ కన్నీటికి సముద్ర జలాలన్నీ కూడా ఉప్పొంగి పాడి పంటలుగా వినవజిల్లని ఈ యొక్క వర్షాపాతంతో పంటలని కూడా సకాలంలో పండి ఏదైతే రాక్షసుని తన యొక్క శాఖల ద్వారా తన యొక్క శక్తి ద్వారా ఆ దుర్గముడిని సంహరించి ఈ ప్రజలందరికీ కూడా మంచి చేసి ఆ తల్లి ఏదైతే ఈ పండిన పంటలు ఏదైతే మన కూరగాయలు కావచ్చు ఆకుకూరలు కావచ్చు వీటన్నిటిని కూడా ఆ తల్లికి సమర్పించుకొని ఆ తల్లి యొక్క ఆశీస్సులు ఎల్లవెల్ల ప్రజలందరిపై ఉండాలని ప్రజల యొక్క కష్టాలు తొలగిపోయి సకాలంలో వర్షాలు పడి భక్తిభావం విరజిల్లాలని పాడి పంటలతో ప్రజలందరూ కూడా రైతాంగం కూడా సుభిక్షంగా ఉండాలన్నటువంటి ఆలోచనతో అనేకమైనటువంటి దేవాలయాల్లో అంటే మనకు పార్వతీదేవి కావచ్చు రాజరాజమ దేవి కావచ్చు కనకామరణి కావచ్చు లక్ష్మీదేవి కావచ్చు ప్రతి ఒక్క దేవతామూర్తులైనటువంటి అమ్మవారందరికీ కూడా ఈ యొక్క ఆషాఢ మాసంలో శుక్రవారం నాడు ఈ యొక్క అలంకారం చేసుకొని అందరూ కూడా ఆ తల్లిని ఆ తల్లి యొక్క శక్తిని కొలచడం జరుగుతుంది ఆ తల్లి యొక్క ఆశీస్సులు కోరడం జరుగుతుంది శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని నూట రెండు గోత్రికులైనటువంటి ఆర్యవైద్య కుటుంబ సభ్యులందరిపైన కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం జై వాసవా జై జై వాసవ అంబాసంబ నా పేరు పలకల శిబ్బారావు ఈరోజు మన ఆర్వేశంలో అమ్మవారి సేవ చాలా ముఖ్యము ఎందుకంటే అమ్మవారిని ప్రత్యేకంగా శాఖాంబరి అలంకారం చేసి ప్రతి ఒక్కరికి మంచి భక్తితో ఈరోజు దర్శనమిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అమ్మవారి అమావసాలకు వచ్చి దర్శనం చేసుకొని అమ్మవారి సేవకు పాత్ర రావాలని కోరుకుంటారు జయవాసం